సో తన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. సో హాయ్ హాయ్, నమస్కారం, బాగున్నారా?
నమస్తే అండి. నమస్తే. బాగా
సో ఏంటి మీ షేర్ లాగా ఆడుతున్నారా?
<laughs> షేరే మొత్తానికి.
సో ఏంటి అంటే మీతో పాటు నిన్న మొన్నటి వరకు మీతో పాటు సరదాగా ఉన్న నబీల్ ఒక్కసారిగా బిగ్ బాస్ హౌస్లో సో ఎలా ఆడుతున్నారు అనిపిస్తుంది మీకు?
చాలా బాగా ఆడుతున్నాడు, అట్లేం లేదు.
ఉమ్,
ఆడు ఆటలు అంటే ప్రతి ఒక్కటి మంచిగా తీసుకుంటాడు, ఆడతాడు కూడా బాగా.
ఉమ్, ఉమ్,
స్టార్టింగ్లో కొద్దిగా స్లో ఉండే, అప్పుడే మేము మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా చెప్పినాం, కొద్దిగా స్లోగా స్టార్టింగ్ మూమెంట్ చూసుకొని ఆడుకో అంటే, లేదు బాబా మంచిగా ఆడతా, అదేం ప్రాబ్లం లేదు.
ఉమ్,
మా ఇంటికి కూడా వచ్చినాక ఇక్కడ దగ్గరనే ఉంటుంది, మాట్లాడిండు అన్ని ఒక గంట 2 గంటలు కూర్చొని మాట్లాడిండు.
ఉమ్,
అదే ఫైనల్గా వచ్చి మాట్లాడిన తర్వాత తను మా సిస్టర్ తోటి కలిసి లాస్ట్లో
ఉమ్, ఉమ్, ఉమ్. కాదు, మీరు ఆఫీస్కి వెళ్తారు, యాక్చువల్ మీకు డ్యూటీ ఉంది, 24/7 ఆఫీస్లో కూడా చూస్తానంట.
కలిసిపోయింది. చూస్తా 24 అవర్స్
అవును.
<laughs>
వర్క్, మన గవర్నమెంట్ వర్క్ కాదు కదా, మన
<laughs>
ఆ,
వర్క్ మన సెల్ఫ్ వర్క్ కదా.
ఆ,
సెల్ఫ్ వర్క్ కాబట్టి మనం ఎప్పుడు పెట్టుకొని చూస్తూనే ఉంటాం, వర్క్ నడుస్తూనే ఉంటుంది. పిల్ల మా దగ్గర వర్క్ చేసేటోళ్ళు ఉన్నారు, చేసే పని కూడా నడుస్తూనే ఉంటుంది, అదేం లేదు.
ఉమ్. Super super super. And మీరైతే చాలా బాగా మాట్లాడుతున్నారు, అంటే నబీల్ లాగే మాట్లాడుతున్నారు.
<chuckles> Thank you.
అక్కడ తను ఎలా మాట్లాడుతున్నారు, ఇక్కడ కూడా మీరు ఓపెన్ గా మాట్లాడుతున్నారు.
అవును.
సో ఎలా అనిపిస్తుంది నబీల్ ఆట మీకు?
బాగా అనిపిస్తుంది.
బాగుందా? సో ఇప్పటి వరకు ఆడిన టాస్క్లో మీకు ఏది బాగా నచ్చింది?
వాడు ఏం ఆడినా నాకు నచ్చుతుంది.
<laughs> ఇది డైలాగు.
<chuckles> హ్మ్.
సో ఏం ఆడినా నచ్చుతుంది అనమాట.
అవును.
సో వెళ్ళే ముందు అయితే మీకు వచ్చి కలిశారు, సో మీ ఆశీర్వాదం కోసం.
కలిసాడు. అవునండి.
సో వచ్చాడు, కలిసి వెళ్ళారు, ఏం చెప్పాడు?
హ్మ్. వెళ్ళొస్తా అక్క అని ఫోన్ చేశాడు.
ఉమ్, ఉమ్,
వెళ్తున్నా అంటే ఇగ బాల్కనీలో నిలబడి నా పోతాడు కావచ్చని పైన వచ్చి కాలు మొక్కి ఇట్లా హగ్గిచ్చి వెళ్ళొస్తా అక్క అని చెప్పిండు.
ఉమ్,
వాడు కింద దిగి నేను కార్లో కూర్చోబెట్టి బాయ్ చెప్పి వచ్చినాక బాగా ఏడ్చినండి.
ఓకే.
బాధ అనిపించింది.
ఉమ్,
ఒక్కడే కదా, వీళ్ళిద్దరు తమ్ముళ్ళు దుబాయ్లో ఉండే అప్పుడు పిన్నికి వదిలిపెట్టిపోతానారా అంటే, ఏ 2 మంత్స్లో 3 మంత్స్లో అయిపోతుంది అక్క గేమ్, అయిపోయినాక వచ్చేస్తా, నీ ప్రే నాకు ఆశీర్వాదం కావాలని చెప్పిండు.
అవునవును. ఉమ్, ఉమ్. సో సరదాగా ఉంటాడా ఇక్కడ ఇంట్లో అందరితోనే?
ఏ మస్తు ఫ్రీ ఉంటాడు.
ఉమ్. సో అంటే సరదాగా ఫన్నీగా ఉంటాడా అందరితోనే?
ఫన్నీగానే ఉంటాడు వాడు.
ఉమ్.
ఫన్నీ.
ఇప్పుడు సీత వాళ్ళతో ఎట్లా ఉంటాడో సేమ్ మాతోనే అట్లనే ఉంటాడు.
ఓ. <laughs>
నేను అదే అంటున్నా, మొత్తం డైలాగులు అవి కొడతాంటే అరే మాతోనే ఎట్లా ఉంటాడు వాళ్ళతోనే అక్క చెల్లెలాగానే ఉంటాడు అక్కడ కూడా.
ఉమ్, ఉమ్.
అదే ఇంకొకటి ఏంటంటే చిన్న పెద్ద అని చూడడు, అందరితో కలిసిపోయి చిన్న పిల్లాడు వచ్చిన చిన్న పిల్లలు వాళ్ళతోటి కలిసిపోతాడు, పెద్దోళ్ళు వస్తే పెద్దలతో కలుస్తాడు, ఇంకా పెద్దలతో వాళ్ళతోటి కూడా అట్లనే మాట్లాడతాడు.
సో ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నీ ఎవరితోటి ఎట్లా మాట్లాడాలి ఏందనేది పర్ఫెక్ట్గా తెలుసు వానికి.
ఉమ్.
వాడు ఉంటే ఇప్పుడు మీ వాడు కనుక ఇక్కడ ఉంటే ఒక 50 మనుషులు 50 మంది ఎంబడి ఉంటారు వానికి, అట్లాంటి అది ఉంటుంది.
అవును. సో మనం చేసే వర్క్ కూడా అదే ఇంకా.
వర్క్ కూడా అట్లాంటిదే. వాళ్ళ దగ్గర పనిచేసే మన పిల్లలు కూడా వానితో మంచిగా సహకరిస్తారు, మంచిగా పనిచేస్తాడు.
హ్మ్.
అందరికి ఎవ్వరికి ఏం కావాలంటే కూడా నిమిషంలో తెచ్చి పెడతాడు.
హ్మ్.
వాళ్ళ సహాయం చేయాలంటే చేస్తాడు. బయట ఏమైనా ఆరోగ్యం బాగాలేదంటే కూడా చాలా పిల్లలు హెల్త్ ప్రాబ్లం ఏర్పడితే కూడా వాడు మంచి సహాయం చేసిండు.
హ్మ్.
బయట బర్త్డేల ఫంక్షన్లు ఏమైనా ఉన్నా కానీ ఇక్కడ ఏం చేయకుండా మొత్తం బయటనే అనాథాశ్రమంలో అక్కడ ఇక్కడ అన్ని దిక్కులా చేస్తాడు. ఇంకా బయట అంటే మాకు తెలిసిన ఆకాష్ ప్రకాష్ అని ఒకడు ఫేమస్ ఉన్నాడు క్యాండిడేట్.
ఓకే. <chuckles>
వాడిని నబీల్ను చూస్తేనే కథ, వాడు వచ్చి కార్లో కూర్చుంటాడు.
<laughs>
వాడిని కూడా తీసుకుపోయి తిప్పుకొని చాయ్ తాగుతాడు. అసలు వాడిని ఎవడు ముట్టుకోడు ఆ
హ్మ్.
కొంచెం
క్యాండిడేట్ను.
హ్మ్.
ఆయన.
వాడిని కార్లో కూర్చోబెట్టుకుని తీసుకుపోయి చాయ్ తాగించి వదిలిపెట్టి పైసలు ఇస్తాడు.
హ్మ్.
పొట్టిగా మీరు ఇట్లా ఫోటో చూపెడితేనే ఆ నబీల్ భాయ్ మనోడు అంటాడు. అట్లా ఉంటాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ఆఫీస్కి వస్తాడు ఆయనే.
ఆఫీస్ కూడా వస్తాడు. అక్కడ నబీల్కు కూడా చాలా పరిచయం,
హ్మ్.
కార్లో కూర్చోబెట్టి చాయ్ తాగిపిస్తాడు
యూట్యూబర్ అని
హ్మ్.
ఆయనకు నబీల్.
చాలా చాలా మందికి చాలా పని చేస్తాడు. అదేం లేదు, మంచి వరంగల్లో మంచి పేరు ఉన్నది.
హ్మ్.
హైదరాబాద్లో మా వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా పర్ఫెక్ట్గా అందరితోటి కలుస్తాడు. వీడు అక్కడ హైదరాబాద్ పోవాలంటేనే అక్కడ పోతే వందల మంది వేల మంది కలుస్తారు. ఇప్పుడు కారు వైలెట్ కలర్లో ఉండే బ్లాక్ కలర్ది వాంది.
హ్మ్. ఓకే.
ఆ బ్లాక్ వైలెట్ కలర్ ఉంటే ఒకటే గుర్తుపడతానని చెప్పి మళ్ళీ కార్ది కలర్ తీసేసి మళ్ళీ వేరే బ్లాక్ కలర్ వేసుకున్నాడు.
<laughs>
అట్లా అట్లా చేసిండు. వాడు హైదరాబాద్ పోతే ఇక వీడికి బయట వెళ్ళులే. వాడు ఫ్యాన్ ఫీస్ట్లో యూట్యూబ్ ఫ్యాన్ ఫీస్ట్లో కూడా పోతే మేము అందరం పోయినాం, అసలు మాకే దొరకలే వాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
మా అట్లా అట్లా ఫేమస్.
So super. And Warangal diary అని ఒక మంచి యూట్యూబ్ ఛానల్ మంచిగా చేసుకుంటారనమాట. సో అంటే మీకు ఎప్పుడైనా అనిపించిందా యూట్యూబ్ మీద ఏమైనా వస్తాయా, ఎందుకు యూట్యూబ్ ఏదైనా జాబ్ చేసుకోవాలని ఎప్పుడైనా అన్నారా మీరు?
చెప్పాను నేను, ఏమైనా జాబ్ చేసుకోవాలంటే నాకు దీంట్లోనే ఇంట్రెస్ట్ ఉన్నది అన్నాడు.
హ్మ్. హ్మ్. సో ఇష్టం యాక్టర్ అవ్వాలని, ఇందాకేదో మీరు అన్నట్టు.
అని ఇష్టం. <laughs> పొట్టి పొట్టిగానే డ్రెస్సులు వేసుకొని మేము ఇంట్లో కూర్చుంటాం కదా, అన్నం
ఇక వీళ్ళు.
హ్మ్.
అట్లా తింటాం, డ్రెస్సులు వేసుకొని అటు ఇటు ఏంద్రా నువ్వు బాగా పోజులు కొడతాను అని చెప్పేది మేము.
సోకులు పెడుతున్నా.
పెద్ద పెద్ద కోట్లు వేసుకొని డ్రెస్సులు టీ షర్ట్లు గంట గంటకి మారుస్తారు బట్టలు వేసుకొని, ఇది బాగుంది అక్క, ఇది బాగుంది అని నడిచి చూపిస్తుంది మాకు ఇంట్లో.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. చిన్న